నన్ను పాపము నుంచి విమోచించాడు. సాక్ష్యం ఏంటి? నేను సాక్ష్యం. నాకు జరిగిన దాన్ని బట్టి, నాకు జరిగిన దాన్ని బట్టి ఇప్పుడు నేను తెలుసుకున్నాను ఆయన సజీవుడైన దేవుడని, ఆయన సృష్టికర్త అయినని, ఆయన విమోచకుడని. నిజంగానే ఆయన సిలువలో మరణించి రక్తం కార్చింది నిజమే. రెండు వేల సంవత్సరాల క్రితం మనందరం కూడా చాలాసార్లు చెప్పుకుంటాం, యేసు ప్రభు వారు రక్తం కార్చాడు, రక్తం కార్చాడు, ఆ రక్తము మనల్ని విమోచించింది, మనల్ని విమోచించింది అందరూ చెప్తారు. ఒక తాగుబోతు కూడా ఈ మాట చెప్తాడు, ఒక తిరుగుబోతు కూడా ఈ మాట చెప్తాడు. యేసు ప్రభు వారు క్రైస్తవ్యములో ఉన్న మార్పు లేని వ్యక్తులు కూడా ఈ మాట చెప్తారు. అది మతము. నేను మతం గురించి మాట్లాడడంలా. మతములో ఉన్నటువంటి వారు వారు విమోచించబడకుండా వారు చెప్తే, ఇప్పుడు నువ్వు చెప్పావు అనుకోండి యేసు ప్రభు పాపం నుంచి విమోచిస్తాడని, అది నీ జీవితంలో కనపడాలి లేదా? ఏమండి, అర్థమవుతుందా? అది మన జీవితంలో కనపడాలి. అది సాక్ష్యము. దీనికి ప్రత్యక్ష సాక్షిని ఎవరంట? నేను. That is the witness. కాబట్టి ప్రియులరా, ఆత్మ సంబంధమైనటువంటి జ్ఞానమును మనం కలిగి ఉన్నప్పుడు మనం ఏం చేస్తున్నామో, మనం ఎందుకు ఆరాధిస్తున్నామో, ఎందుకు ప్రభువుని నమ్ముకున్నామో అన్నటువంటి విచక్షణ జ్ఞానమును మనం కలిగి ఉన్నప్పుడు అప్పుడు మనం మన మాట్లాడగలుగుతాం. అలా లేని ఎడల నువ్వేం చెప్తావు? మామూలు అక్షరంలో ఎక్కడో చదువుకుంది చెప్పావు అనుకో, అదేమన్నా ఉపయోగం ఉంటుందా? ఫలించిద్దా? అది వాడికి ఏమైనా అర్థమైద్దా? కాదు. పౌలు చెప్తున్నాడు, పూర్వము నేను హింసకుడును, దోషకుడును, హానికరుణ్ణు. టెస్ట్ ఇదిగో ప్రధాన యాజకుల దగ్గరికి వెళ్ళండి, యాజకుల దగ్గరికి వెళ్ళండి, వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడగండి, నేను ఇలా చేశాను, ఇలా చేశాను, ఇలా చేశాను, కావాలంటే మొత్తం కూడా ఎవిడెన్స్ ఉంది, సాక్ష్యం ఉంది, చూడండి. మార్చబడిన పౌలు తన పూర్వపు జీవితం గురించి మాట్లాడుతున్న క్రైస్తవుడు రెండు విషయాల గురించి తప్పక మాట్లాడాలి. ఒకటి, క్రీస్తు నీలో చేసినటువంటి కార్యము, విమోచన కార్యం గురించి నువ్వు మాట్లాడాలి, ఎప్పుడు మాట్లాడాలి. రెండోది, ప్రభు ఇప్పుడు నిన్ను ఎలా మార్చాడు, ఇప్పుడు నువ్వు ఏమిటి అన్నది కూడా నువ్వు మాట్లాడాలి. ఈ రెండు విషయాలను మాట్లాడలేనప్పుడు, పూర్వము ప్రభు నాలో ఇలా చేశాడు, నన్ను విమోచించాడని చాలామంది మాట్లాడతారు, కానీ ఇప్పుడు నన్ను ఇలాగ ఉంచుతున్నాడు అన్నదే చాలామంది మాట్లాడలేకపోతున్నారు. ఇప్పుడు నేను ఇలా ఉంటున్నాను ప్రభు యొక్క కృపను బట్టి, పవిత్రతలోను, పరిశుద్ధతలోను, అన్ని విషయాల్లోను, మంచితనంలోను, ప్రేమలోను. ఇందాక ప్రభు యొక్క లక్షణాలు, ఆయన ప్రేమపూర్ణుడు, ఆయన కనికరం కలిగిన వాడు, ఆయన క్షమించేవాడు, సహనము కలిగిన వాడు, ఓర్పు కలిగిన వాడు. ఇలాంటి అన్నీ చెప్పినప్పుడు ఎదుటిన్న వ్యక్తికి సాక్ష్యం ఏది?
అది ఆయన ప్రేమాపూర్ణుడు. ఆయన దగ్గరికి వచ్చినప్పుడు ఆ ప్రేమతో నన్ను నింపాడు. ఆయన క్షమించేవాడు. ఇంతకుముందు నేను క్షమించే వ్యక్తిని కాదు, ఇప్పుడు నేను క్షమాపణ కలిగిన వ్యక్తిగా ఉంటున్నాను. ఇంతకుముందు నాకు సహనం లేదు, ఇప్పుడు నేను సహించేవాడిగా, భరించేవాడిగా. ఇది మనలో కనపడాలి. అందుకనే పౌలు గారు ఏమంటారంటే, ఇదిగో మనమే సువార్త పత్రికలము, మనమే, మన జీవితమే సువార్త పత్రిక కదా. ఇందాక ఇమ్రాన్ చెప్పాడు కదా, వాళ్ళ మామయ్య వాళ్ళ మామయ్య గారు ఆయన కొట్టినప్పుడు ఏం తిరగబడ్డాడు అనుకో, సాక్ష్యం ఏముంది? ఏం తిరగబడ్డాడు అనుకో, నువ్వెంత అని చెప్పేసేసి, అది కాదుగా సాక్ష్యం. కాబట్టి క్రీస్తు యేసుప్రభు వారు మనలో జరిగించినటువంటి కార్యము మన చుట్టూ ఉన్నవారు చూస్తూ ఉంటారు. నీలో ఆ కార్యం నిజంగా జరిగిందా లేదా, అన్నం ఉడికిందా లేదా అని చెప్పి టేస్ట్ చేస్తూ ఉంటాం కదా. వెళ్ళిందా, ఉడికిందా, ఉప్పు సరిపోయిందా చూస్తూ ఉంటావా? ఆయా సందర్భాల్లో ఆయా సమయాల్లో ప్రతి ఒక్కరూ నిన్ను రుచి చూస్తూ ఉంటారు. నీ లక్షణం ఏంటి, నీ క్యారెక్టర్ ఏంటి, నీ విధానం ఏంటి, నీ పద్ధతి ఏంటి. దేవో పూర్వం నేను ఇలాంటి వ్యక్తిని అన్నప్పుడు ఇప్పుడు నువ్వు అలాంటి వ్యక్తివా కాదా, నువ్వు ఏమైనా మార్పు చెందావా అన్నది టేస్ట్ చేస్తూ ఉంటారు. నిన్ను రుచి చూసినప్పుడు నువ్వు ఎలాగున్నావు? మీరు లోకమునకు ఉప్పై ఉన్నారు, మీరు లోకమునకు వెలుగై ఉన్నారు. వెలుగై ఉన్నావా? ఉప్పుగున్నావా? రుచికరంగా ఉందా? నీ సాక్ష్యము, నీ జీవితము, నీ విధానము, నీ పద్ధతి రుచికరంగా ఉన్నదా లేదా? హల్లెలూయా, హల్లెలూయా. ఎందుకు ఇదంతా? ఒకానొక దినాన ఏ కళంకము లేని, మచ్చలేని, డాగు లేని, ముడత లేనటువంటి వారంగా ప్రభు ముందు మనం నిలబడాలి. అందుకోసం ఇది. ఈరోజు నీ మనుషుల కోసం కాదు, మనుషుల ముందు మెప్పు పొందటం కోసం కాదు, అదంతా మనకు అనవసరం. ఎవడైనా నిన్ను మెచ్చుకుంటే మెచ్చుకోపోతేనేమి, అది కాదంట. ఒకానొక దినాన ప్రభు ముందు మనం నిలబడాలి అన్నది దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి జ్ఞాపకం చేసుకుందాం. ప్రతి ఒక్కరం కూడా అనుభవపూర్వకమైన జ్ఞానం గురించి పేతురు మాట్లాడతాడు. అనుభవ పూర్వకమైన క్రీస్తుతో నువ్వు నడుస్తూ ఉన్నావంటే, ప్రభువుతో నువ్వు జీవిస్తున్నావంటే నీ కొంత అనుభవముతో కూడిన జ్ఞానము సంపాదన చేయాలి. నీకు అనుభవంతో కూడిన జ్ఞానం రావటం లేదంటే ప్రభుతో నువ్వు ట్రావెల్ చేయటంలా, నువ్వు నడవడంలా, ఆయన గురించి నువ్వు ఎతకడంలా, ఆయన గురించి నువ్వు తెలుసుకోవడంలా ప్రతి దినము కూడా. అవునా? ఒక ఐదు సంవత్సరాలు నువ్వు ఉద్యోగం చేశారనుకోండి, ఒక ఐదు సంవత్సరాలు నువ్వు ఒక ఉద్యోగం చేసావు, చేస్తే నీకేమొస్తుంది?
ఎక్స్పీరియన్స్ అంటే సర్టిఫికెట్లో వచ్చిద్దా? కాదు కదా. ఆ ఆఫీసులో నువ్వు చేసే పని మీద నీకు అవగాహన వచ్చిద్దా? గ్రిప్ వస్తుందా? అవునా? దాని గురించి ఎవరైనా వచ్చి ఏమైనా అడిగారు అనుకో, చెప్తావా లేదా? అబ్బాయి చెప్తావా? పారాసెటమాల్ దేనికి వేయాలి, బ్రూఫెన్ దేనికి వేయాలి, ఉందా అనుభవం ఉందా? అవునా? ఈయన పని చేయడం లేదనుకోండి, హాస్పిటల్కి వెళ్ళటంలా, నర్సు గారైన చిన్నోడు హాస్పిటల్కి వెళ్తుండా ఇంట్లో కూర్చుంటున్నాడు. అప్పుడేమైంది? కొద్ది దినాల్లో తనకు తెలిసిన విషయాన్ని మర్చిపోతాడు. అవునా? నువ్వు నడుస్తూ ఉంటంటే, ప్రభుతో నడుస్తూ ఉంటంటే నీకు అనుభవం వచ్చింది, ఆత్మ సంబంధమైన జ్ఞానం వస్తుంది. నువ్వు నడవకపోతే తుప్పు పట్టిపోతావు. ఆత్మ సంబంధమైనటువంటి వ్యక్తులుగా రక్షణ పొందినటువంటి వ్యక్తులు చాలామంది కూడా ఈ రోజున తుప్పు పట్టినటువంటి స్థితిలో ఉన్నారు. ఎందుకు తెలిసిన? వాడకపోతే ఏమైంది? వస్తువు తుప్పు పట్టిద్దా? వాడకపోతే తుప్పు పట్టిద్ది. ప్రభువుతో నువ్వు నడుస్తున్నావు అనుకోండి, యేసుక్రీస్తు ప్రభు వారితో నువ్వు నడుస్తా ఉన్నావు అనుకోండి, ఆయన వెళ్ళిన ప్రతి మార్గంలోకి వెళ్తావా లేదా? అవునా? హల్లెలూయా. నేను చెప్తుంది అర్థమవుతుందా? అసలు మనం ఈ వాక్యం కాదు, ఇది మా వాక్యం కాదు, ఇది మామూలుగా అబ్బాయి చెప్పిన సాక్ష్యం గురించి చెప్తున్నా. ఇదిగో ఈ ఈ పిల్లోడు ఉన్నాడు అనుకోండి, మా అబ్బా మా అబ్బాయి ఉన్నాడు అనుకోండి, ఈయన పట్టుకొని నేను తీసుకుని వెళ్తున్నా, ఈయన చేయి పట్టుకొని నేను తీసుకుని వెళ్తున్నా. ఇప్పుడు నేను సందులోకి వెళ్తే సందులోకి వస్తాడు, రోడ్డు మీదకి వెళ్తే రోడ్డు మీదకి వస్తాడు, పార్కులోకి వెళ్తే పార్కులోకి వస్తాడు, కొండ మీద ఎక్కానంటే కొండ మీదకి వస్తాడు. అవునా? ఎందుకు? అతడు నాతో ఉన్నాడా లేదా? ఉన్నాడా? యేసు ప్రభు మరి ఎక్కడెక్కడ నడిచాడు? సువార్తలు ఎక్కడెక్కడికి వెళ్ళాడు ఆయన? హలో, యేసు ప్రభు ఎక్కడెక్కడికి వెళ్ళాడు? ప్లేసులు అడగట్లా. ప్లేసులు అడిగితే సండే స్కూల్ క్వశ్చన్ అది. సండే స్కూల్ పిల్లల్ని అడుగుతారు అది. యేసు ప్రభు ఎక్కడ సిలువ వేయబడ్డాడు? యెరూషలేములో. యేసు ప్రభు ఎక్కడ పుట్టాడు? బెత్లెహేములో. నేను ఆ ప్రశ్న కాదు అడిగింది. ఆయన బ్రతికున్న దినాల్లో యేసుక్రీస్తు ప్రభు వారు ఎక్కడెక్కడ ట్రావెల్ చేశాడు, ఎక్కడెక్కడికి వెళ్ళాడు, ఎక్కడెక్కడికి సమరయ స్త్రీ దగ్గరికి వెళ్ళాడు. అవునా? రోగుల మధ్యకి వెళ్ళారు. అవునా? వెలివేయబడిన వారి మధ్యకి వెళ్ళాడు, కుష్ఠవ్యాధిగ్రస్తుల మధ్యకి వెళ్ళాడు. అందుకే సండే స్కూల్ ప్రశ్న కాదండి, నిన్ను కాదు ప్రశ్న అది. ఇంకెక్కడికి వెళ్ళాడు? పాపముతో ఉన్న వారి దగ్గరికి వెళ్ళాడు. ఇంకెక్కడికి వెళ్ళాడు? Don't mention place. ఎక్కడికి వెళ్ళాడు? నువ్వు ఏం చెప్పాలనుకున్నావు అది చెప్పు. ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కట్లలో బంధకాల్లో బాధపడుతున్న ఎవడు పట్టించుకొని ఒక రోగి దగ్గరికి వెళ్ళాడు, అది చెప్పాలి మనం. ఇంకెక్కడికి వెళ్ళాడు?
దయ్యాలు పట్టిన వాళ్ళ దగ్గరికి వెళ్ళాడు. అంటే దయ్యాలు పట్టి జీవితము నాశనం అయిపోయిన మార్కు సువార్త ఐదో అధ్యాయంలో వాడు కట్టబడిన వాడు, వాడు సమాధుల్లో నివసించేవాడు, వాడిని అణచటము, వాడిని కట్టి బంధించి ఉంచటం అంటే క్రమములో పెట్టటం సాధ్యం కావటంలా వాడు తను తాను గాయపరుచుకునేవాడు, వాడు ఇతరులను గాయపరిచేవాడు. అలాంటి వాడి దగ్గరికి యేసు ప్రభు వారి ఇంకెవరి దగ్గరికి వెళ్ళాడు? అసలు ప్రముఖమైన పేర్లు చెప్పట్లా. ఇమ్మానుయేలు ఎవరి దగ్గరికి వెళ్ళాడు యేసు ప్రభు? ఇంకా చనిపోయిన లాజర్ దగ్గరికి వెళ్ళాడు. యా యా రోగులు, అస్వస్థత ఇదని చెప్పేసి ఇంకెవరి దగ్గరికి వెళ్ళారు? జక్కయ్య. ఇక అసలు నాకు చాలా ఇంపార్టెంట్. ఇంకా ఇంకా చెప్పాలి చెప్ప పరిసయ్యులు శాస్త్రుల దగ్గరికి వెళ్ళాడు. అంటే ఆయన ఎవరైతే ఆయన్ని ద్వేషిస్తున్నారో, ఆయన అత్యధికంగా ఆయన్ని ఎప్పుడు చంపుదామని చూస్తున్నారో వారి దగ్గరికి నడుచుకుంటూ వెళ్ళాడు. హల్లెలూయా. వారి దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు? తొడగొట్టాడా? రారా చూసుకుందాం అన్నాడా? నేను సింహం నువ్వు సింహం అన్నాడా? ఏమన్నాడు? ఎక్కడికి వెళ్ళాలా? ఇప్పుడు మనం యేసు ప్రభుతో ట్రావెల్ చేస్తుంటే మనం కూడా ఇలాంటి వ్యక్తుల మధ్యకి వెళ్తాం. నువ్వు ఇంట్లో కూర్చుంటే ఏ అనుభవం ఉండదు. ఎక్కడికి వెళ్తావు చెప్పండి? ఇప్పుడు చెప్పిన లిస్టులో బాధపడే వాళ్ళ దగ్గరికి వెళ్తామా? బాధపడే వాళ్ళ దగ్గరికి వెళ్తామా? అవునా? యేసు అంటే మన చుట్టూ ఇదే వ్యక్తులు ఉంటా ఉంటారు. కాకపోతే యేసు ప్రభుతో నువ్వు వెళ్తా ఉంటుంటే నువ్వు గ్రహిస్తావు. యేసు ప్రభుతో కలిసి ఉంటే నువ్వు గ్రహిస్తావు. యేసు ప్రభుతో కలిసి లేకపోతే దాటుకుని వెళ్ళిపోతావు. బాధపడే ఒక వ్యక్తి ఉన్నారనుకోండి, యేసు ప్రభుతో నువ్వు లేవనుకో, దాటుకుని వెళ్ళిపోతావు. అదే యేసు ప్రభుతో అంటే నువ్వు ఆయన దాటుకుని వెళ్తుంటే ఆయన ఆత్మ నీతో చెప్తాడు. ఆయన ఏం చెప్తాడంటే, నా కుమారుడా, ఇదిగో ఈ సహోదరుడు బాధపడుతున్నాడు కదా, కొద్దిసేపు ఆగు, వాడితో మాట్లాడు, వాడికి ఏం సాయం చేయగలుగుతావా? దేవుని ఆత్మ నిన్ను బలవంతం చేస్తుంది. అవునా? అవునా? ఆదరించే మనమే ఆదరణ కావాలా, ఆదరణ కావాలా, ఆదరణ కావాలి. ఇంకెంతకాలం ఆదరించబడతాం? అవునా? మనం ఆదరించే వారుగా ఉండాలి. మనము బాధపడే వారిని ప్రోత్సహించే వారిగా ఉండాలి, ఆదరించే వారిని, బలపరిచే వారిగా ఉండాలి. అవునా? చిన్నపిల్లలు పాలు తాగితే బాగుంటుంది, పెద్ద అయిన తర్వాత బాగుంటుందా? బాగాదు కదా. చిన్నపిల్లల్ని ఎత్తుకుంటే బాగుంటుంది. చిన్నపిల్లలు అంటారు నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అంటారు. మీరు ఇంత పెద్ద అయిన తర్వాత నన్ను ఎత్తుకో నన్ను ఎత్తుకో అంటే ఎవరు ఎత్తుకుంటారు మిమ్మల్ని? ఎల్లకాలం ఎత్తుకోవాలేంటి? చిన్నపిల్లలకి జోలపాడాలి. మనకి నేను శారీరక వయసు గురించి మాట్లాడట్లా, శారీరకంగా మీ వయసు ఎంత అని మాట్లాడటంలా. ఆత్మీయంగా క్రీస్తుతో ఎన్ని సంవత్సరాల నుంచి నడుస్తున్నావు? ప్రభువులోకి వచ్చి నువ్వు ఎన్ని సంవత్సరాలు అవుతుంది? నువ్వు ప్రభువులోనికి వచ్చి ఇన్ని సంవత్సరాలు ప్రభువుని ఎరిగిన తర్వాత ఇంకనూ నీకు జోలపాట్లు, ఇంకనూ నీకు ఆదరణ మాటలు, ఇంకనూ నిన్ను బలపరచాలా, లేవనెత్తాలా? అది కాదు. నువ్వు ఇంకా ఎదుగుతున్నదేంటి? ప్రభువుతో నువ్వు నడుస్తూ ఉంటుంటే బాధపడేవారిని నువ్వు లేపేవాడిగా ఉంటావు, ఆదరించే వ్యక్తిగా ఉంటావు, దిక్కుమాలిన స్థితిలో ఉన్న వారిని ఎత్తుక్కుంటూ వెళ్తావు. సమరయ స్త్రీ దగ్గరికి ప్రభు ఎత్తుక్కుంటూ వెళ్ళలేదా? దిక్కుమాలిన స్థితిలో ఉన్న స్థితి కాదా ఆమెది? ప్రజలందరూ పట్టించుకోని స్థితి కాదా ఆమెది? అట్లాంటి వ్యక్తుల దగ్గరికి వెళ్ళలా? మరణమును దగ్గరికి వెళ్ళి నిలబడలా? అవునా? శత్రువుల మధ్యకి వెళ్ళలేదా? దూషించే వారిని, తిట్టేవారి దగ్గరికి వెళ్ళలేదా? రోజు వెళ్ళేవాడు. ఆయన ఎక్కడికి వెళ్తే వాళ్ళు వచ్చేవాళ్ళు, వాళ్ళు ఎక్కడుంటే అక్కడికే వెళ్ళేవాడు. మనం ఏం చేస్తాం? మనకు నచ్చిన వ్యక్తులతో మాట్లాడం, మన మీద మనసు కష్టం ఉన్న వాళ్ళకి దూరంగా ఉంటాం, వాళ్ళు ఫోన్లు చేస్తే తీయం, వాళ్ళ ఇళ్ళకి వెళ్ళం, వాళ్ళకి అసలుకి ఏ మాత్రం కూడా మనం దూరంగా పరిశుద్ధులంగా పవిత్రంగా మనల్ని మనం కాపాడుకుంటూ జీవిస్తాం. అవునా? అదేనా యేసు ప్రభు నేర్పించింది? అదే ప్రభు చెప్పింది, నువ్వు లోకమునకు వెలుగై ఉన్నావు. వాడు చీకట్లో ఉన్నాడా? వాడు పాపంలో ఉన్నాడా? వాడు కోపంలో ఉన్నాడా? వాడు తీవ్రమైన ద్వేషంలో ఉన్నాడా? నువ్వు వెలుగై ఉన్నావు. నువ్వు వెలుగై ఉంటే వాడి దగ్గరికి వెళ్ళి నీ వెలుగును పంచు. నువ్వు చీకటై ఉంటే ఇంట్లోకి వెళ్ళి దాక్కోపో. యేసు ప్రభు చెప్పింది ఏంటి? అయ్యా, నా లక్షణాలు నీలో నింపుతున్నా, నా ఆత్మను నీకు ఇస్తున్నా, నా పద్ధతులు, నా విధానము, నా స్వభావం నీకు ఇస్తున్నాను. నువ్వు ఇక నుంచి నా వలే జీవించాలి. ఇక నువ్వు జీవించువాడు నేను కాదు, నా యందు క్రీస్తే జీవించుచున్నాడు. నొప్పిగల మాటలకు భయపడుతున్నావా? నొప్పిగల మాటలకు భయపడుతున్నా? ఎవరైనా మాటలు మాట్లాడితే నొప్పి కలుగుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. అమ్మా, దేవుని యొక్క వాక్యమే సెలవిస్తా ఉంది. దేవునితో క్రీస్తుతో కూడా నడుస్తూ ఉంటా వెళ్తా ఉంటుంటే నొప్పిగల మాటలు, క్రూరమైనటువంటి వ్యక్తులు, కఠినమైనటువంటి నాలుకలు కలిగినటువంటి వారి దగ్గరికి నువ్వు వెళ్ళి నిలబడతావు. నిలబడి ఏం చేస్తావు? పోట్లాడతావా? కొట్లాడతావా? ఏం చేస్తావు? క్రీస్తు ప్రేమని ప్రకటన చేసే వ్యక్తిగా, క్రీస్తు ప్రేమను చూపించే వ్యక్తిగా. ప్రకటన చేయడం అంటే చూపించే వ్యక్తిగా నువ్వు ఉండాలి. అందుకనే ప్రభు ఏమంటాడు? నీ శత్రువు ఇంటికి వెళ్ళి నీ శత్రువుని ఇంటికి పిలిచి భోజనం పెట్టు, వాడికి భోజనం సిద్ధపరచు, వాడిని ప్రేమగా చూసుకో. మా ఇంటికి వాళ్ళ వాళ్ళ ఇంటికి వాళ్ళ ఫంక్షన్కి పిలిచినప్పుడు నాకు కనీసం జాకెట్ ముక్క కూడా పెట్టలేదా? అయితే నువ్వు ఒక చీర కొనిపించి పెట్టు.
ఎందుకు తెలిసిన ప్రేమ. నాకు అది చేయలే ఇది చేయలేదు కాదు, నువ్వేం చేసావు? ప్రభు ఏం చెప్తున్నాడు? ఇతరులు నీకు ఏమి చేయాలని నువ్వు కోరుతున్నావో నువ్వు ఇతరులకు అది చేయి. ఫస్ట్ ఫస్ట్ విత్తేవాడివి నువ్వు, విత్తేదానివి నువ్వు. ప్రభువుతో ట్రావెల్ చేస్తా వెళ్తుంటే, అంటే ప్రభుతో పాటు నడుస్తుంటుంటే, కొద్దిమంది ఏం చేస్తున్నాం? రక్షణ పొందాం, బాప్తీసం పొందాం, ట్రావెల్ చేయటంలా, ప్రభుతో నడవటంలా ఏమంటున్నా? కాళ్ళు నొప్పులు ప్రభా, కీళ్ళ నొప్పులు ప్రభా, నడవలేను ప్రభా, నుంచోలేను ప్రభా, నడువులు పడిపోయినాయి. ఆత్మీయంగానే మాట్లాడుతున్నా, శారీరకంగా ఉన్న మీ బాధల గురించి కాదు. నేను వెళ్ళలేను, నేను చూడలేను, నేను ప్రేమించలేను, నేను క్షమించలేను, నేను తట్టుకోలేను, నేను భరించలేను, నేను సహించలేను అంటున్న వాళ్ళందరికీ ఆత్మీయ రోగాలు ఉన్నాయి. మీ అందరికీ ఆత్మీయ బలహీనతలు ఉన్నాయి. ఆ ఆత్మీయ బలహీనతను బట్టి మనం ఏమంటున్నాం? ప్రభువా నేను పోలేను, నేను చూడలేను, నేను ఫోన్లో మాట్లాడను, నేను లిఫ్ట్ చేయను, నేను నిలబడను. మరి అలాగైతే గనక క్రీస్తు ప్రభువును నువ్వు కలిగి ఉన్నట్టేనా? కలిగి ఉన్నట్టేనా? యేసు ప్రభుతో కలిగి ఉన్నట్టేనా? ఆఖరిసారి ఒకసారి కూడా నేను చెప్పాను, ఎవరో ఒక జంట భార్యాభర్తలు ఒక పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేయించుకుంటున్నారంట. ప్రార్థన చేయించుకుంటే చెప్పారంట, అయ్యా మేము ఒకే ఇంట్లో ఉంటున్నాము, ఒక ఇంట్లో ఉంటా మాట్లాడుకోవటంలా, భార్యాభర్తలు మాట్లాడుకోవటంలా. అంటే పాస్టర్ గారమ్మా ఎప్పటి నుంచి మాట్లాడుకోవట్లా? ప్రతి ఆదివారం మందిరానికి వస్తున్నారుగా, ప్రతి ఆదివారం మందిరానికి వస్తున్నారు, మరి మాట్లాడుకోవట్లేదంటే ఇరవై రెండు సంవత్సరాల నుంచి మాట్లాడుకోవట్లేదంట. వాళ్ళు అసలు కలిసి ఉన్నట్టేనా? వాళ్ళకి లోకరీత్యా ఎప్పుడో విడాకులు అయిపోయినాయి. లోకరీత్యా చట్టరీత్యా కూడా ఏడు సంవత్సరాల పాటు అన్నోన్ ఫెలోస్ లాగా ఉంటే వాళ్ళు అసలు కలిసి బతికిన వేస్ట్ కదా. ఏ ఇరవై రెండు సంవత్సరాల నుంచి మాట్లాడుకోకుండా నువ్వు ఉంటున్నావంటే అసలు వాళ్ళని భార్యాభర్తలు అనొచ్చా? ఇప్పుడు మనం క్రైస్తవులు అంటే క్రీస్తు యేసు ప్రభు వారి ప్రేమను కలిగిన వారం అంటే, క్రీస్తు యేసు ప్రభు వారి క్షమాపణ కలిగిన వారం అంటే మనం అలా ఉండొచ్చా? హల్లెలూయా. మాట్లాడకుండా, పలకరించకుండా, ప్రేమ చూపించకుండా ఎవరితో అయినా కానీ. కొద్దిమంది అనుకుంటున్నారు మా ఇంటి వాళ్ళతో నేను మాట్లాడుతున్నా కానీ నేను బాగానే ఉన్నానులే అనుకుంటున్నారు. నీ ఇంట్లో వాళ్ళ సంగతి మాత్రమే కాదు మాట్లాడుతుంది. క్రీస్తు యేసు ప్రభు వారు శిష్యులంటే, బిడ్డలంటే లోకానికి మీరు వెలుగు. నీ చుట్టూ ఉన్న వారికి, నీ బంధువుల మధ్య, నీ స్నేహితుల మధ్య నువ్వు ఎలా ఉన్నావు? ప్రభువుతో నడుస్తున్నామా లేదా? ప్రభువు యొక్క లక్షణాలు కలిగి ఉన్నామా లేదా? ఆలోచన చేసుకుందాం. ఇంకంత.